హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో అన్ని మొలకల్ని యూజ్ చేసి హెల్దీ స్ప్రౌట్స్ సలాడ్ రెసిపీ చేసి చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, అంతేకాదండి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల మొలకెత్తిన గింజలు వేసుకోవాలండి. నేను ఇక్కడ పెసలు, శనగలు, అలసందలు ఈ మూడింటిని కలిపిన మొలకలు తీసుకున్నానండి. నెక్స్ట్ అందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలను చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, అలాగే గింజలు తీసివేసిన టమాటా ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలండి. నెక్స్ట్ అందులోనే పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ మిరియాల పొడి, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్ప్రౌట్స్ సలాడ్ రెసిపీ రెడీ. చేసుకోవడం చాలా ఈజీ కదండి. ఈ మొలకల్ని ప్రతిరోజు కనుక ఒక కప్పు తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మొలకల్లో ఫోలైట్, మెగ్నీషియం, భాస్వరం, vitamin K, C, B six, calcium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. శరీరంలోని కొవ్వును కరిగించి అధిక బరువును తగ్గిస్తుంది. గ్యాస్, యాసిడిటీ, అల్సర్ వంటి సమస్యలు కూడా తగ్గిస్తుంది. రక్తహీనత వంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఒత్తిడి, మలబద్ధకం తొలగించడంలో సహాయపడుతుంది మరియు కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్ప్రౌట్స్ సలాడ్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. Thank you for watching this video.